హాయ్ అండి, అందరు బాగుంటారా? ఇవాళ మేము బ్యాంకుకి అయితే పోయి మూడు సం రెండు సంఘాల లోన్లు కట్టించినాం. ఒక సంఘం పొదుపు వేయించినాం. అంటే అది ఇన్ని రోజులు ఆగిపోయింది. ఇప్పటి నుండి కంటిన్యూ పోయిన నెల నుండి కంటిన్యూ చేసిన దాంట్లో పొదుపులు వేయించినాం. తర్వాత ఆ తర్వాత రికవరీకి వెళ్ళినాము. ఆమె ఏం మాట్లాడిందో చూడండి. మేమైతే బ్యాంకుకి వచ్చిన ఎస్బీఐలో కట్టి ఐసిఐసిఐ బ్యాంకులో పొదుపులు అయితే లోన్ లింకేజ్ రెండు సంఘాల లోన్లు అయితే ఐసిఐసిఐ బ్యాంకులో వేసేసినాము. ఆ తర్వాత రికవరీ పోయినాము. గ్రూప్ సభ్యులము నేను కలిసి రికవరీ పోయినాము. ఇక రికవరీ నుండి అయితే ఇక వచ్చేసినాం. మేమైతే రికవరీకి అయితే వెళ్ళొచ్చినాం. రికవరీ దగ్గర అయితే ఆమె ఏమన్నదంటే, ఫస్ట్ బ్యాంకులలోకి వెళ్ళినాం, ఆ తర్వాత రికవరీకి పోయినాము. రికవరీకి ఆమెను, అమ్మ నువ్వు నెలకు ఐదు వేలు కట్టుకొని పో, మేము పదిహేను రోజుల కింద చెప్పొచ్చినాము, ఇవాళ పోయి ఇస్తుందని అంటే నా దగ్గర లేవు, నేను మేలోనే ఇస్తా, అప్పటిదాకా లేవంటే అట్లా ఉండదురా. మేము ముందు పోయిన రోజు ఏం చెప్పినామంటే అసలు కట్టుకో వడ్డీ కట్టకుండా తలా ఇంత చెడదామని అన్నారు. ఆమె పరిస్థితి బాగాలేదని అట్లా కూడా ఆమె ఐదు వేలు నేను కట్టలేను అని ఎట్లా అంటే ఇంకా నా దగ్గర లేవు ఏం చేసుకుంటాను అంటే, ఏం చేసుకోలేమమ్మ మేము మేము మేమైతే వడ్డీ కట్టకుండా అసలు కట్టమని అంటున్నాము, నువ్వు ఒక్కదానివి చేయబట్టి మాకు బ్యాంకు లోన్ ఇవ్వని అంటున్నారు కాబట్టి నిన్ను ఐదు వేలు కట్టమని కోరుతున్న నెలకు నెలకు, తర్వాత మీ పైసలు వచ్చినప్పుడు మొత్తం కద్దుగాని అని అయితే చెప్పారు. అయినా కూడా ఆమెకు అర్థం కావట్లేదు. లాస్ట్కి మేము చివరికి ఇక మేమైతే మళ్ళీ మూడు రోజులు టైం ఇచ్చి వచ్చేసినాము. ఆ తర్వాత గ్రూప్ సభ్యులు ఏం చేయాలనుకుంటున్నారంటే మేము కలెక్టర్ ఆఫీస్కి వెళ్తాం, మేమైతే మరి మాకు లోను ఈమె చేయబట్టి రావట్లేదు అని లెటర్ ఇస్తామని అంటే అప్పుడు నేను మేలో తప్పకుండా కడతా అని అయితే చెప్పింది. ఎవరైనా సంఘ సభ్యులకు ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, లోన్ తీసుకునేటప్పుడు ఖచ్చితంగా మేము కట్టగలము అంటేనే లోన్ తీసుకోండి. ఎందుకంటే మీ ఒక్కరి వలన గ్రూప్ మొత్తం ఆగిపోయింది. వాళ్ళది ఇప్పుడు దాదాపుగా టూ ఇయర్స్ అవుతుంది ఆమె చేపట్టి. కిందికో మీదికో వాళ్ళంతా ఆగినాయి అన్నీ కూడా అంతా కంప్లీట్ చేసుకుని వచ్చారు. ఒక్కరి వలన గ్రూప్ లోన్ ఆగిపోవడం చాలా బాధాకరం. అయినా వాళ్ళు ఓపిక పడుతున్నారు. కాబట్టి మీరైతే ఎవరైనా సంఘ సభ్యులకు నేను చెప్తున్నా, లోన్ తీసుకుని కట్టుకునే స్థితిలో ఉంటేనే లోన్ తీసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ కట్టలేని స్థితిలో ఉంటే నెల నెల కట్టకపోతే బ్యాంకు వాళ్ళు ఊరుకోరు.
ముప్పై ఏడు వేల ఏడు వందలు.
ఇప్పుడు ఏమవుతుందంటే పింఛన్ అకౌంట్స్ అయితే క్లో హోల్డ్లో పెడుతున్నారు. ఒక్కసారి కనుక ఆధార్ కార్డు దానికి సంబంధించి రేషన్ కార్డు జిరాక్స్ కలెక్టర్ ఆఫీస్లో పెట్టొచ్చినామంటే వాళ్ళకి సంబంధించిన ఏ లోన్లు రావు. వాళ్ళు మంగళోళ్ళు, వాళ్ళకి సంబంధించింది కూడా ఫ్రీ లోన్లు అవన్నీ చాలా వస్తాయి కదా, అవి కూడా రాకుండా పోతాయి అని కూడా చెప్పినాం. అప్పుడు ఆమె మేల కడతా అని చెప్పింది. ఇలాంటి పరిస్థితి వస్తుందంటే సంఘ సభ్యులు అయితే ఖచ్చితంగా లోన్ తీసుకొని వెనకో ముందో కట్టుకొని మంచి పేరు తెచ్చుకోండి. మంచి సంఘాలకు ఇలాంటి ఒక్కరున్నా చాలా సంఘం రెండు సంవత్సరాల నుండి ఆగిపోయింది. అందుకే మీకు చెప్తున్నా, లోన్ తీసుకొని కట్టుకునే స్థితిలో ఉంటేనే లోన్ తీసుకోండి.
లేదు అంటే మీకు ఇబ్బంది ఏం లేదు, సభ్యురాలుగా ఉండండి. ఓకేనండి. మీరు మంచిగా తీసుకొని కట్టుకోవాలని అయితే నేను కోరుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్లు ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే రికవరీకి పోయి ఇంకా ముందు కూడా ఏం చేయాలో కూడా మీకు చూపెడతాను. మీరైతే అలాంటి పరిస్థితి తెచ్చుకోకండి. ఓకేనండి. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.